నెల్లూరు జిల్లా యువత బీచ్ కబడ్డీలో రాణిస్తోంది. జాతీయ స్థాయిలో అనేక పోటీల్లో పాల్గొని పతకాలు సాధించి అదరగొడుతున్నారు. త్వరలో ఇరాన్లో జరగబోయే అంతర్జాతీయ పోటీలకు సన్నద్ధమవుతున్నారు. ప్రభుత్వం తమకు సహకారం అందిస్తే మరింత మెరుగ్గా రాణిస్తామని చెబుతున్నారు.
సముద్ర తీర ప్రాంతాల్లో ఇసుకలో ఆడే ఆటను బీచ్ కబడ్డీ అంటారు. గ్రామీణ ప్రాంతాల్లో యువకులు బీచ్ కబడ్డీ ఆడటానికి ఎంతో ఇష్టపడతారు. నెల్లూరులో దీనికి ప్రత్యేకంగా శిక్షణ ఇస్తున్నారు. ఇక్కడి యువకులంతా గ్రామీణ ప్రాంతాలకు చెందినవారే. వీరు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణిస్తున్నారు. ఒక్కొక్కరు 8 ఏళ్లుగా బీచ్ కబడ్డీ పోటీల్లో పాల్గొన్నారు. జిల్లా స్థాయి, జాతీయ స్థాయిల్లో అనేక పోటీల్లో పాల్గొని అనేక పతకాలు సాధించారు. శారీరక దృఢత్వం, మానసిక ఎదుగుదలకు క్రీడలు ఎంతో అవసరమని చెబుతున్నారు.
నేను గత 5 సంవత్సరాల నుంచి బీచ్ కబడ్డీ ఆడుతున్నాను. బీచ్ కబడ్డీలో బాగా రాణించాలని నా కోరిక. ప్రకాశం అండ్ కర్నూలు, ఒంగోలు ఈ మూడు దగ్గరలో ఆడాను. మూడు దగ్గరలో అదే కాకుండా మన నెల్లూరు జిల్లాలో కూడా ఫస్ట్ ప్లేస్ కొట్టాము స్టేట్ మీటు.
నాకు చిన్నప్పటి నుంచి కబడ్డీ అంటే చాలా ఇష్టం సార్. నేషనల్స్ 3 టైమ్స్ ఆడున్నాను సార్. హైదరాబాద్లో ఒకసారి, పాండిచేరి ఒకసారి, మన నెల్లూరులో ఒకసారి ఆడాను సార్. ఇట్లాగే ఇంకా ఆడి బాగా ఆడి ఉద్యోగం తెచ్చుకోవాలని కొంచెం కోరిక sir. Next time beach kabaddi ఇంకా ఇంటర్నేషనల్కి ఆడాలని చిన్న ఆశ సార్.
నా కోరిక ఏంటంటే బీచ్ కబడ్డీ ఆడి బాగా కబడ్డీలో జాబ్ కొట్టి మా పేరు మా ఊరి పేరు అన్ని ఊర్లకి తెలవాలని కోరుకుంటున్నాను. బీచ్ కబడ్డీలో ఇండియాకి ఆడాలని నాకు అది చిన్నప్పటి నుంచి కోరిక సార్. నేషనల్స్ కోసం మేము రోజు ప్రాక్టీస్ స్టేడియంకి పోయి ప్రస్తుతం ఈ బీచ్ కబడ్డీకి సెలెక్ట్ అయ్యాను. దీనిలో బాగా ఆట రాణించి ఇండియాకి ఆడాలని కోరిక సార్.
ప్రస్తుతం పురుషులు, మహిళలు 2 బృందాలుగా అంతర్జాతీయ పోటీలకు సిద్ధమవుతున్నారు. త్వరలో ఇరాన్లో జరగబోయే అంతర్జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని సత్తా చాటడమే లక్ష్యమని చెబుతున్నారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో ఈ స్థాయికొచ్చామని, ప్రభుత్వ సహకారంతో మరిన్ని పతకాలు సాధిస్తామని అంటున్నారు.
మేము యూనివర్సిటీ తరపున సౌత్ జోన్ ఆడాము కబడ్డీ, అలగప్ప యూనివర్సిటీ. మేము ఆడిన తర్వాత మా వెనక వాళ్ళు మమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ అవ్వాలని చెప్పి మేము గట్టిగా పోటీ ఇచ్చాము. 11వ ఆంధ్ర రాష్ట్ర బీచ్ కబడ్డీ పోటీలకు ఆడుతున్నాము. కర్నూలు, కేరళ. నా లక్ష్యం నేషనల్ సార్. ప్రభుత్వం వల్ల మాకు కొంచెం ప్రోత్సాహం కావాలని అడుగుతున్నాం. ఆర్థికంగా కూడా మాకు ఇంట్లో పరిస్థితులు, మా అమ్మ వాళ్ళు మనీ పెట్టలేరు. దీనిలో ప్రభుత్వం మాకు సహాయం చేస్తే మేము పాల్గొన్నాం.
నేను ఇది వరకు నేషనల్ ఆడున్నాను. నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ ఆడి గవర్నమెంట్ ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ సాధించాలని నా కోరిక. నేను ఐపీఎస్ కావాలనుకుంటున్నాను.
నా లక్ష్యం ఇంటర్నేషనల్ ఆడాలని. నేషనల్ ఆడాను కానీ అది సరిపోదు, ఇంటర్నేషనల్ దగ్గర వెళ్ళాలి సార్. మాకు మ్యాట్ కావాలి సార్. నెల్లూరు డిస్టిక్కి మ్యాట్ లేవు సార్, మ్యాట్లు కావాలి సార్. మేము మామూలుగానే నేల మీద ఆడుతున్నాం సార్, పడితే దెబ్బలు తగులుతున్నాయి. దానివల్ల మా అమ్మోళ్ళు భయపడి ఏమైనా అయ్యిద్దేమో అని భయపడి వద్దంటున్నారు.